రాజ్యాంగాన్ని బట్టి మనం ఆయన రాసిన రాజ్యాంగంలో ఉన్న రాజఫలాలు అన్నింటినీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో కాకుండా అన్ని కులాల వారు కూడా అనుభవిస్తున్నారు. అలాగే కాకుండా మనం మానవులకే కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఇప్పుడున్న వ్యవస్థలో చూస్తే అంబేద్కర్ గారు లేకపోతే ఒక పాట ఉంది, ఏమైపోయాలో అని. అట్లా అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష మనకి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మొత్తం కూడా రిజర్వేషన్లు. ఈ రిజర్వేషన్ లేకపోతే ఆ రిజర్వేషన్ వల్లనే ఈరోజు ఒక ఎస్సీఓ, ఎస్టీఓ, బీసీఓ ఎమ్మెల్యేగా కానీ, ఎంపీగా కానీ, మండల పార్టీ అధ్యక్షులుగా కానీ, జెడ్పీటీసీ కానీ, గ్రామ సర్పంచ్గా కానీ, వార్డు మెంబర్ కానీ ఏదైనా ఒక రిజర్వేషన్ ప్రకారం నెంబర్లు వచ్చిందంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభా అధ్యక్షుల వారు లాహోరు బద్దు నాయక్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.